నా రైతులందరికీ నమస్కారం. నా మన రై రైతు నేస్తం ఛానల్ నుంచి నేను మాట్లాడుతాండా. మన ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా రేట్లు సెప్టెంబర్లో ఎలా ఉంటాయని దాని గురించి అయితే డిస్కషన్ చేసుకుందాం మనం. నా రోజు రోజు మార్కెట్ పెరుగుతూనే ఉంది. మూడు దినాల నుంచి మార్కెట్ అయితే రైజ్ అవుతూనే ఉంది. మొన్న వీడియోలో చెప్పిన సెప్టెంబర్ ఇరవై ఐదు తర్వాత మార్కెట్ రైజ్ అవుతుంది, వెయ్యి రూపాయలు అమ్ముతుంది మదనపల్లి పెద్ద బాక్సు అని. నా సెప్టెంబర్ ఇరవై ఐదు వరకు కూడా అవసరం లేదు. నా సెప్టెంబర్ పదహైదు తేదీ పైనే మదనపల్లిలో వెయ్యి రూపాయలు అమ్మల్ల. అది కూడా ఏ దానికి కారణాలు తెలిసిన ఇంకా ఇంకా ముందుకు అమ్మడానికి కూడా తమిళనాడు సరుకులు ఆల్మోస్ట్ ఆల్ ఫిఫ్టీ పర్సెంట్ పైన అయిపోయినాయి. బయట ఇంకా వర్షాల వల్ల బయట అయితే సరుకులు అయితే మొత్తం పోయినాయి. తమిళనాడులో మీకు ఏమన్నా తెలిసిన వాళ్ళు పాడు ఎవరన్నా ఉంటే కనుక్కోండి. ఆల్మోస్ట్ ఆల్ అంతా గోళీలు అయిపోయినాయి. అన్న తమిళనాడు వ్యాపారం చేసేవాళ్ళు కొంతమంది వ్యాపారస్తులు అందరినీ ఫోన్లు చేసి కనుక్కున్నా. మనము లోకల్లో ఆ రైతుల్ని పాడు మనకు తెలిసిన వాళ్ళు ఉండారు కొంతమంది, వాళ్ళని అడిగినా సరుకులు అయితే తమిళనాడు సరుకులు అయిపోయినాయి. ఇంకా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, బయట రాష్ట్రాలు అయితే వర్షాల వల్ల పూర్తిగా వెళ్ళిపోయినాయి. అదైతే చెప్పవసరం అయితే లేదు. మళ్ళా ఇంకా అనంతపురమా మీరే చూశారు, మొన్న చెప్పా రెండు దినాలు వాన పడిన దానికే రెండు లక్షలకు వచ్చినాయి సరుకు. ఇంకా రెండు దినాలు వాన పడింటే ఈరోజు లక్ష లక్ష నలభై వేలు ఏమో వచ్చేది సరుకు. నా సెప్టెంబరు ఇరవై తేదీ నుంచి అక్టోబర్లోను అక్టోబర్లో రెండు వేలు కంపల్సరీ అమ్ముతుంది. చూసుకోండి, తోటలు కాపాడుకోండి. విపరీతమైన గెజ్జి, ప్రతి తోటలోనూ గెజ్జి చూసుకోండి. తోట కాలిపోతుండే, మొత్తం మచ్చపడిపోతుండే తోటలు కూడా. నా పంటలు ఉండే ప్రతి రైతు మాత్రం పంటలు కాపాడుకున్న రేట్లు కంపల్సరీ అమ్ముతాయి. పంటలు అయితే ఇది చేసుకోవద్దండి. విపరీతమైన గెజ్జి, ప్రతి తోటలోనూ గెజ్జి పడిపోయింది మన ఏరియాల్లోనూ. ఇంకా మొలకల చెరువులో సరుకుల గురించి మాట్లాడుకుంటే మొలకల చెరువు సరుకు సగానికి సగం నా మూడు దినాల నుంచి యాభై వేలు వస్తున్న సరుకు ఈరోజు ఇరవై, నిన్న అయితే ఇరవై వేలు వచ్చింది. సరుకులు తగ్గిపోయినాయి. మార్కెట్ అయితే కంపల్సరీ రైజ్ అవుతుంది. సెప్టెంబర్లోనే వెయ్యి అమ్ముతుంది ఇరవై తేదీ పైన కంపల్సరీగా. అక్టోబర్లో అయితే రెండు వేలు కంపల్సరీ అమ్ముతాయి అమ్ముతాయి. నవంబర్ వరకు రేట్లు డౌనే కానే కావు, నైంటీ పర్సెంట్ నైంటీ కాదు హండ్రెడ్ పర్సెంట్ కావునా. ఎందుకు కావంటే మన ఏరియాలో ప్లాంటేషన్ తక్కువగా చేసినారు, ఏమి ఎక్కువ ఎవరు నాటింది లేదు. ఊరికి ఊర్లో అంతా అయినా కూడా ఇరవై ఎకరాలు నాటే వాళ్ళు కూడా ఐదు ఎకరాలు కూడా నాటింది లేదు ఒకరు. రేట్లు అయితే కంపల్సరీ ఉంటాయి నా తోటలు కాపాడుకోండి.